Nellore barrage Nallapareddy Srinivasulu Reddy పేరు తొలగించడంపై డెల్టా రైతులు బొక్కుమంటున్నారు. రాజకీయ కక్ష సాధింపు భాగంలోనే పేరును తొలగించడం సరైన పద్ధతి కాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్రీనివాసులరెడ్డి పేరు తొలగించడం అంటే రైతాంగాన్ని కూటమి ప్రభుత్వం అవమానించినట్టే అని భావన వ్యక్తమవుతుంది. ఎన్టీ రామారావు ప్రభుత్వంలో తెలుగు గంగా ప్రాజెక్టును నెల్లూరుకు తెచ్చిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ నల్లపరెడ్డి అని ఇప్పటికే పలువురు కీర్తిస్తారు. అలాంటి వ్యక్తి పేరు నెల్లూరు బ్యారేజ్ కు పెడితే ఆ పేరును తొలగించడం రాజకీయ కక్ష కాక మరేమంటారో ప్రభుత్వ పెద్దలే చెప్పాలి. నెల్లూరు జిల్లాకు తలమానికంగా ఉన్న సోమశిల రిజర్వాయర్ నిర్మాణంలో స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎనలేని కృషి చేశారు. తెలుగు గంగా కాలువ రాయలసీమ జిల్లాలపై వెళుతూ మొదట తెలుగు గంగా డిజైన్ రూపుదిద్దుకుంది. నెల్లూరు జిల్లాకు మేలు జరగాలని, పురిటి గడ్డకు మంచి జరగాలన్న ఉద్దేశంతో ఆనాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావును ఒప్పించి రాయలసీమలో భాగంగా నెల్లూరు జిల్లా ఉందని, ఉదయగిరి, ఆత్మకూరు, వెంకటగిరి నియోజకవర్గాలు మెట్ట ప్రాంతాలుగా ఉన్నాయని, వీటి ద్వారా తెలుగు గంగా ప్రాజెక్టు వెళితే రైతాంగానికి మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో ఆ డిజైన్నే మార్పించిన రాజకీయ మేధావి నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి. పెన్నా డెల్టా ఆధునీకరణ రూపకల్పన చేసింది కూడా ఆయనే. సోమశిల రిజర్వాయర్ నుంచి డెల్టా రైతులకు హక్కును ఏర్పాటు చేసింది నల్లపరెడ్డే. సోమశిల ప్రాజెక్టు నిర్మాణమే లేకపోతే సంగం, నెల్లూరు బ్యారేజీల రూపకల్పనే ఉండేది కాదు. అలాంటి వ్యక్తిని గుర్తించి గత ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు బ్యారేజీకి నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి బ్యారేజీ అని నామకరణ చేశారు. ప్రభుత్వం మారింది. అయితే ఆనాటి పేర్లను మార్చడం రాజకీయ కక్ష సాధింపు చర్యగా భావించవచ్చు. నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి పేరును నెల్లూరు బ్యారేజీకి పెట్టాలని సూచించిన ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి లేఖ ఇచ్చిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీనిపై ఎలా స్పందిస్తారో అని రైతాంగం ఎదురు చూస్తోంది. కోటంరెడ్డి ప్రస్తుతం అధికార తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. మొదటి నుంచి నల్లపరెడ్డి వారసుడు అని చెప్పుకునే సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దీనిపై ఎలా స్పందిస్తారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. సోమిరెడ్డికి రాజకీయ పునాదే ఆయన మేనమామ నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి. ఆయన పేరు ప్రస్తుతం నెల్లూరు బ్యారేజీకి తొలగిస్తుంటే దీనిపై ఎలా స్పందిస్తారో వేచి చూడాలని రైతాంగం భావిస్తోంది. అయితే నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి రాజకీయ వారసుడిగా తెర మీదకొచ్చిన మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి దీనిపై పోరాటం చేస్తారా లేక తాము అధికార పార్టీలో లేమని మిన్నుకుండిపోతారా అనేది వేచి చూడాల్సి ఉంది.
నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈరోజు ప్రధానంగా తెలుగు గంగ వచ్చిన తర్వాత చిన్న గ్రామాలకి అన్ని ప్రాంతాలకి సాగునీరు అందించాలనేటువంటి లక్ష్యంతో అనేక కాలువలను ఏర్పాటు చేసి ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పాత నెల్లూరు జిల్లాకు సంబంధించి రైతుల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోయినటువంటి వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఆయన సేవలకి గుర్తుగా నెల్లూరు బ్యారేజీకి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి బ్యారేజ్ అని చెప్పి చెప్పి నామకరణం చేయడం జరిగింది. మేము సూటిగా అడిగేది, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పేర్లు మార్చడం తప్ప అభివృద్ధి గురించి కానీ అభివృద్ధిని గురించి ఆలోచన చేసినటువంటి దాఖలాలు కనిపించడం లేదు. ఏ వ్యక్తులైతే ఈ సమాజంలో కొన్ని దురదృష్టకరమైనటువంటి సంఘటనలతో మనల్ని వదిలి వెళ్ళిపోయారో, వాళ్ళ మార్క్ అంటూ క్రియేట్ చేశారో వాళ్ళ పేర్లు తొలగించాలని చెప్పి చెప్పి దుర్మార్గంగా వాళ్ళ పేర్లు తొలగించడం దురదృష్టం. చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాకు సంబంధించి మేము కోరుకునేది రైతుల ప్రయోజనాల గురించి ఆలోచన చేయండి తప్ప రైతుల ప్రయోజనాలను విస్మరిస్తూ ఈరోజు మేము పేర్లు మార్చేసేసామని చెప్పి చెప్పినటువంటి దానికి నాంది పలకడం దురదృష్టం. ఏ రైతులు కూడా ఈ జిల్లాలో దానిని హర్షించేటువంటి పరిస్థితిలో లేరు. కాబట్టి వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం, అకాల మరణంతో ఈరోజు అందరికీ దూరమై ఆ ప్రాంత ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకొని ఆ ప్రాంత ప్రజలను ఈరోజు ఇష్టపడేటువంటి గౌతమ్ రెడ్డి గారి పేరు వెంటనే మేకపాటి గౌతమ్ రెడ్డి sangam barrage అని దాన్ని నామకరణం పునర్నామకరణం చేయండి. అదేవిధంగా నెల్లూరు జిల్లా రైతాంగానికి చిరస్థాయిగా గుండెల్లో నిలుపుకున్నటువంటి వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరిట ఏదైతే గత ప్రభుత్వంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నెల్లూరు బ్యారేజ్ అన్నారో ఆ పేరును కూడా మరలా మీరు దానిని అదే పేరుతో కొనసాగించేటువంటి విధంగా ఉత్తర్వులు ఇస్తే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాను.